నీ మమ్మీ ఉండ ఆ ముందే ఫోన్ చేసిండు అరే జర్నీ ఉంటరికి ఈ బ్యాటికల్స్ తర్వాత వెళ్ళి డ్రాప్ చేయి నాతో అన్కంఫర్టబుల్ అని చెప్పిండు కాకపోతే నేను బిజీ ఉన్నా కాబట్టి ఆడే డ్రాప్ చేయమని చెప్పిన ఆడు బయట ఉంటాడు చూడు నువ్వు ఊకే వాళ్ళ తిట్టకు వాడు అనాదే తోసేసావు ఇట్స్ ఓకే ఓకే ఇట్స్ ఇట్స్ ఫస్ట్ డే హ్యాండ్షేక్ ఆఫర్ చేస్తే నాట్ ఓకే ట్వెల్త్ డే లంచ్ అవర్ లో నీ పక్కనే కూర్చుంటే వెళ్ళిపోయావు ఇట్స్ నాట్ ఓకే లైబ్రరీలో నేను బుక్ అడిగితే నాదొక ప్రూగులసావు ఇట్స్ నాట్ ఓకే ఇప్పుడు కూడా నీ వల్లే ఈ పొజిషన్కి వచ్చాను మళ్ళీ కాపాడినట్టు బిల్డప్ ఒకటి ఇట్స్ ఓకే నువ్ నన్ను లవ్ చేస్తున్నావా లేదా సారీ జని అయిపోయా అదేంటి ఎందుకంటే మా మేడ మీదకి జెస్సీ వచ్చింది ప్రపంచంలో అమ్మాయిలు అమ్మాయిలుంటే నేను జెస్సీని లవ్ చేసి మంది ఉన్నారు అశోక్ నవ్విండు వెన్నీ కనిపెట్టడానికి డిడిఆర్ బోర్డు పెట్టిండు శృతిని ఇంప్రెస్ చేయడానికి మనోజ్ రోడ్ వస్తావా ఇక ఆడికెళ్ళి అయింది వాళ్ళు ఏం చేస్తున్నారా ఆ అమ్మాయి కోసం అంజనేమి కలిసి చెప్పాలా చెప్పేసాను మావా ఏం చెప్పేసావు ఫైనల్ ఎగ్జామ్ రోజు ఆ అమ్మాయి నేను నెట్టి పరిస్థితిలో కలవాలని చెప్పేశాను మావా ఓ ఆ అమ్మాయి కూడా కలుస్తుంది మావా గిఫ్ట్ కూడా కొన్నాను మావాహ్ నైట్ ప్యాక్ చేసాను మావా లడ్డు మో చూసి చెప్ ఎలా ఉందో దరిద్రంగా ఉంది నిన్నెవడ మావా అడిగింది మా అమ్మ మనోజ్ చాలా బాగుంది చాలా పర్సనల్ గిఫ్ట్ మావా

అంటే ఆడుకోనికే అయిపోయి కానీ నేను కాదు చాలా సిన్సియర్ ఓహో ఏ చెప్తారు నిన్న నేర్పించింది అమ్మా సరే బావా చదువుకో చదువుకో అరే ఒకటే గేమ్ రాబోయ్ సరదా చాలు అరే రాత్రి అంతా పతాలన్నాం కదా ఏమొచ్చు డిసిప్లి పేరు మార్చాల్సి వస్తే అది మా కాలేజ్ స్టూడెంట్స్ ఎవరి దగ్గర ఉంటే ఎప్పుడే పడేయండి స్కాట్స్ వస్తున్నారు సార్ పేరు ఎప్పటి ఎగ్జామ్ చీట్ తీసుకొచ్చాను సార్ అరే ఇడిపోతున్నావురా శృతిని కలిసి వెళ్తారా మామ అది సాయంత్రం మనం పోయి వినలోరు అనుకోలు కదా ఇప్పుడు ఎట్లా పోతావురా నువ్వు ఉన్నావు కదా నువ్వు చూసుకోమా బట్ ఇది లాస్ట్ డే ఆఫ్ ఎగ్జామ్స్ రా శృతికి ప్రపోజ్ చేయడానికి మనోజ్ గారు వెళ్ళిండు జెన్ని కోసం అశోక్ గారు వెయిట్ చేస్తుండు మరో పక్క వెన్నెలూరు తెలుసుకోవడానికి డీడీ గారు ఎదురు చూస్తుండు

ఏంటి వాడంటే నీకు ఇష్టమే కదా ప్రపోజ్ చేయొచ్చుగా కాలేజ్ మొత్తం నేను వెంట పడుతున్నా అనుకుంటున్నారు ప్రపోజ్ ప్రపోజ్ చేయని చేస్తున్నా ఇంకా ఇయర్స్ ఉంది కదరా చూద్దాం లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటారు కదరా తన్నే ఫస్ట్ చెప్పని అంతే అంటావు అంతే అమ్మా డీడీ వారు చూడు

ఫ్రెండ్లీగా ఫ్లోట్ చేశాను నువ్వు సీరియస్ గా తీసుకుంటే నేను చేయలేను విషయం నాకు యూఎస్ లో సీట్ వచ్చింది నేను యుఎస్ వెళ్ళిపోతున్నాను యా త్రీ మంత్స్ అయిపోయింది కదా యా కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ నేను ఇంకా నువ్వు నా కోసం ఉండిపోతామని అనుకున్నాను నేను నీ కోసం ఉండిపోతానని అనుకున్నాను కనీసం మిస్ అవుతామా నన్ను ఒక త్రీ డేస్ అవుతా తర్వాత ఒక అమ్మాయిని సిన్సియర్ గా వచ్చేస్తే హ్యాండ్ ఇచ్చి చెక్ చేస్తాను ఇంకొక అమ్మాయికి చెప్పాడేస్తాను

విన్నెలా ఎక్కడనో నీ ఇక్కడ వైట్ సైడ్ స్టేజ్ మీద నక్కపడతానా డీడీ నువ్వేం మాట్లాడుకో నేను చెప్పేది విను డిడి నాకు నిన్ను కలవాలనే ఉంది కానీ నేను నీ ముందుకొచ్చి నిలబడ్డాక నేను నీకు నచ్చకపోతే నేను ఫేస్ చేస్తూ త్రీ ఇయర్స్ ఉండలేను ఐమ్ నాట్ రెడీ టు మీట్ యూ ఇయర్ వెన్నెలా ఏం మాట్లాడుతున్నావు ఒకసారి ఉన్న కలవు ప్లీజ్ హలో విన్నెలా ఎక్కడ సారీ డిడి ఏమైంది అమ్మా ఫెనలా రావట్లేదురా ఈ టైంలో ఇట్లా అడగొచ్చలేదో తెలియదు లడ్డుగాడు వైన్ షాప్ దగ్గర ఉన్నాడంట ఇంకేమన్నా కావాలా పాతలు ఉన్నారా బీర్ తాగితే అందరు కదా ఓనాలు బట్ట